ఈసారి ఓటు తేడా లేకుండా వెయ్యండి.
నన్ను వచ్చినారా చంద్రబాబు
రోడ్డు వేసే బాధ్యత మాది. గవర్నమెంట్ అయితే 3 నెలల్లో నీకు రోడ్డు సెట్ చేస్తే నాది బాధ్యత, రవికుమార్ కాదు.
నాయన తీయ
ఆయనకి నేను చెప్పుకుంటాను, ఏడు చేసుకుంటాను, ఆయన ద్వారా తెచ్చి నేను చేసే బాధ్యత నాది.
అబ్బా
ఒక ఓటు కూడా మిస్ అవ్వకూడదు మీరు. అది
రాములు ఒక మాట ఇస్తున్నానయ్యా, నేను ఒక మాట అన్నానంటే మీరు వద్దన్నా సరే ఆ మాట అమలుపరిచి చేస్తాను నేను. నా తత్వం అది. నా మాట విను. నేను మీకు ఒక మాట ఇచ్చానంటే తర్వాత నువ్వు వద్దన్నా నేను ఊరుకో, నేను అమలు చేస్తాను. నా పద్ధతి అది. నేను ఈరోజు ఈ నియోజకవర్గంలో జరుగుతున్న పనులు, ఆ రోజు నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఏ పనులైతే మంజూరు చేశాను, ఏ పనులైతే ఇచ్చాను, అవే పనులు ఈ రోజు కూడా వీళ్ళు పూర్తి చేయలేదు. ఒక టిడ్కో ఇల్లు కావచ్చు, ఒక నాగాల వంశధార అనుసంధానం కావచ్చు, లేకపోతే నారాయణపురం రీమోడలేషన్ కావచ్చు, మన రోడ్లు కావచ్చు. ఈవెన్ తమ్మినేని సీతారాం వాళ్ళ పంచాయతీలో ఉన్నటువంటి ఇసుకలపేటకి దెబ్బలపేటకి రోడ్డు వేసుకోలేదు. వీళ్ళందరికీ ఏంటంటే కాంట్రాక్టర్ల దగ్గర నుంచి కమిషన్లు కావాలి, అవినీతి కావాలి. ఆ రోజు నేను ఇవన్నీ ఆలోచించలా, ప్రజలకు మేలు జరగాలని చూశా. కానీ ప్రజలు నన్ను దించేశారు. నేను ఎమ్మెల్యేగా లేను. నేను అడిగితే ఎవడు చేస్తాడు
వాళ్ళు ఎమ్మెల్యే అయితేనే చేయగలుగుతారు, మీరు అందరూ కోఆపరేట్ చేయండి.
చెప్పండి మీరే. నేను ఇన్ని చేశా, నన్ను మాత్రం ప్రజలు అడుగుతారు. కాబట్టి ఏంటంటే
రాములు, మీ ఊరికి ఒక బ్రిడ్జి కావాలంటే ఇచ్చాం, ఒక మధును కావాలంటే ఇచ్చాం, ఒక సప్త కావాలంటే చేసాం, నీరు కావాలంటే మీ ఊరికి ఇచ్చాం, మా ఊరికి ఇచ్చుకుని మీ ఊరికి ఇచ్చాం, అన్ని చేసాం. పోల్ కావాలంటే మేమే వేసాం. అన్ని ఆ రేటు వచ్చారు 5 సంవత్సరం ఒక్కటి చెప్పు.
రేటు ఇప్పుడు నువ్వు ప్రెసిడెంట్, ఆడు ప్రెసిడెంట్ చేరు. గ్రామంలో మీ ఇద్దరు ఉన్నారు కాబట్టి వాళ్ళ ఊరు చూడండి ఎలాగుంది.
ఆయన లేచినప్పుడు తీద్దరులే, ఇప్పుడు అవ్వట్లేదు.
అయ్యా రాములు ఒక మాట చెప్పు, అయ్యా రాములు ఒక మాట చెప్పనా,
చూసావా మా ఊరు ఎంత వరస్ట్గా ఉందో?
చెప్పు.
ఆలు ఈలు ఒకటే అనొద్దు.
మనకి గత చాలా సంవత్సరాల నుంచి మన రోడ్డు ఇబ్బంది ఉంది, కాదనలేదు. 2014 to 19లో మన పార్టీ అధికారంకి వచ్చినప్పుడు మనం ఈ రోడ్డు శాంక్షన్ ₹1 కోటి ఇచ్చాం. అయితే పని ఎందుకు అవ్వలేదంటే మనం సంవత్సరం ముందు ఇచ్చాం. అయితే ప్యాకేజ్ వర్క్ అది 56 వర్కులు హెచ్ఎల్ మండలం, రాజాం మండలం, ఆంధ్ర మండలం, ఆంధ్ర నియోజకవర్గం 3 నియోజకవర్గాల్లో అది ప్యాకేజ్ వర్క్. ఆడు కాంట్రాక్ట్ అంటే ఎక్కడ సదుపాయం ఉంటే ఆడు చేసుకుని ఇక్కడ కూర్చొని లేట్ అయ్యింది. లేట్ అవడం వల్ల వర్క్ స్టార్ట్ చేసినప్పుడు గవర్నమెంట్ మారిపోవడము, అప్పుడు తర్వాత చేద్దామంటే ఆడికి 6 కోట్లు పెండింగ్ ఉండిపోవడము, వాడు చేయలేదు. అయితే గవర్నమెంట్లో వచ్చినప్పుడు గవర్నమెంట్లో నాయకులు ఏం చేయాలంటే 6 కోట్లు పెద్ద సమస్య కాదు, కాంట్రాక్ట్కి ఇప్పించి రోడ్లని చేయవయ్యా అని చెప్పి చెప్పాలి. మన మండలంలో మీది ఒక రోడ్డు ఉంది, బుడ్డివాస్ ఒకటి ఉంది, అలాగే మనకు అముత్రంగానే ఒకటి ఉంది, అలాగే మన బొప్పడం ఒకటి ఉంది, అలాగే బుడ్డివలస ఒకటి ఉంది, మన చిన్నపాలెం పెద్దపాలెం రోడ్లు 6 రోడ్లు ఉన్నాయి మనవి. 6 రోడ్లు శాంక్షన్ అయ్యి అలా ఉండిపోయాయి, ఇప్పటికీ అలాగే ఉన్నాయి. ఆయన ఎందుకు చేయలేదంటే నాకు 6 కోట్లు పెండింగ్ ఉందండి, పెండింగ్ ఉన్నబట్టి నేను చేయలేకపోతున్నానని చెప్పేసి ఆయన అంటాడు. ఆయన అది ఇప్పుడు ప్రభుత్వంలో నాయకులు ఇప్పిస్తే వాళ్ళ వల్ల పని అవుతుంది, వాళ్ళు డబ్బులు ఇప్పిస్తేనే అవుతుంది. 5 సంవత్సరాల్లో మీ ఊళ్ళు కూడా చాలాసార్లు గౌరవ స్పీకర్ గారికి వెళ్ళారు, మీరేమో అభ్యర్థించారు. మరి ఆయన మరి ఏమనుకున్నారు, ఆయన మరి శాంక్షన్ అయ్యి ఇప్పుడు టెండర్ అయిపోయింది, వర్క్ డబ్బులు కూడా రెడీగా ఉన్నాయి, ఈవేళంటే ఈవేళ వర్క్ స్టార్ట్ చేయడానికి అవకాశం ఉంది. మరి ఆయన ఎందుకు వెనక్కి పెట్టాడో నాకు అర్థం కాలేదు. అర్థమైందా? ఈ వైసీపీ ప్రభుత్వం కూడా డెవలప్మెంట్కి ఇక్కడే కాదు, శ్రీకాకుళం ఆంధ్ర రోడ్డు కూడా వరస్ట్ కండిషను, ఇక్కడ సర్బుజ్జుకి మండల కేంద్రం కంటే వరస్ట్ కండిషను, వాళ్ళు ఎక్కడే ఇవ్వలేదు. అందుకు ఆ పరిస్థితి ఈ రోడ్ల మీద మరి ముట్టుకోలేదు. వాళ్ళు తెలుగుదేశం శాంక్షన్ మనం ఎందుకు ఇవ్వాలా అని ఇవ్వలేదు. కానీ నేను ఒకటి మాట ఇస్తాను, ఈ రేపు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే గెలుస్తాము, ఎంపీ గెలుస్తాము, రేపు రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అఖండ మెజార్టీ తోటి ఈవేళ రాష్ట్రంలో అధికారంలోకి వస్తుంది. వచ్చిన నెల 15 రోజులు 2 నెలల్లో నేను రోడ్డు స్టార్ట్ చేస్తాను. మళ్ళీ మీకు పండగ వచ్చేప్పటికి తారు రోడ్డు బీటీ రోడ్డు నుంచి ఇచ్చే బాధ్యత నాది, నేను అందుకు చేస్తాను. పొరపాటు మీకు చేయలేకపోతే మీ పంచాయతీ రాను, పంచాయతీ ఎలక్షన్ మళ్ళా వస్తాయి, పంచాయతీ మీ ఊరు ఓటు కూడా ఆడడానికి రాను. అది నాకు ఛాలెంజ్ ఏంటంటే ప్రభుత్వంతో రేపు ఎమ్మెల్యేతో ఛాలెంజ్. అందుకు ఇంకోటి రెండోది, రోడ్డు అనేది మీ ఒక్క అవసరం, మీ ఒక్క అవసరం కాదు, మా అవసరం కూడా ఉంది. ఎందుకంటే మీరెంత నడుస్తారు, మేము కూడా ఒక నాలుగో ఒకటి మేము నడుస్తాం, పొలము పుట్ట అన్నీ ఉన్నాయి. మాలాంటి ప్రతిరోజు రావాలంటే ఇబ్బంది. అందుకు రోడ్డు ఖచ్చితంగా మీదనే కాదు మాదేనే చేస్తాను, మొత్తం గుర్తుంచుకోండి. అది.
ఆలోచించుకోండి, మీ ఇష్టమే.
రోడ్డు లేకపోవడం వల్ల మీకు ఇబ్బంది ఏంటమ్మా?
మాకు ఇబ్బంది ప్రతి ఒక్క విషయానికి ఇబ్బందేనండి. ఆ వెహికల్ వెళ్ళదు, ఆటో రాదు, అంబులెన్స్ రాదు, ఏది లేదు, ఏది లేదు. మాకు ప్రతి దానికి ఇబ్బందే. మరి వచ్చిన కారు వాళ్ళకి తెలుస్తుంది కదా, వాళ్ళన్నీ తిప్పలు పడి వస్తున్నారు. గర్భిణీ స్త్రీలు వెళ్ళడానికి ఎంత ఇబ్బంది అవుతుంది. అంబులెన్స్ బయట మళ్ళీ రోడ్డుకు మోసుకెళ్ళి అంబులెన్స్ ఎక్కించి తీసుకెళ్తున్నారు. మరి ఇంకేం చేస్తాం?
చేయడానికి రాము, మేము ఓటు వేయము.
అంతే అంతే
మాకు ఎవరైతే హామీ ఇస్తారో ఆ రోజు మేము వచ్చి ఓటు వేస్తాము. ఆ రోజు అంటే ఆ రోజు కాదు, ఈ రోజు వచ్చి మాకు హామీ ఇస్తేనే ఆ రోజు వచ్చి ఓటు వేస్తాం.
అంతే
ఎవరైనా ఏ పార్టీ అయినా మాకు సంబంధం లేదు. మాకు ఎవరైతే రోడ్డు వేస్తామని హామీ ఇస్తారో మేము వచ్చి ఓటు వేస్తాం. వాళ్ళు హామీ ఇవ్వకపోతే మేము ఓటు వేయము. ఎందుకు ఓటు? ఇప్పుడు 35 సంవత్సరాలు నాకు ఓటు హక్కు వచ్చేసి 15 సంవత్సరాలు అవుతుంది. ఈ వేళ వరకు నేను అదే బురదలో నడుస్తాను. నేను ఈ నాయకులను నమ్మలేకపోతాను. అందుకు ఎవరైతే హామీ ఇస్తారో హామీ ఇస్తే అప్పుడు మేము వచ్చి ఓటేస్తాం. లేకపోతే ఈ ఊరు మొత్తం ఎవరు కూడా ఓటేయము. ఏమంటారు?
అంతే. ఓకే ఓకే ఓకే, అందరం అంతే, అందరిది ఒకటే మాట.
అరగంట గంట పడుతుంది. ఒక మనిషికి బాగులేదు హాస్పిటల్లో తీసుకెళ్ళాలంటే అరగంట గంట పడుతుంది. అరగంట గంట సేపులో మనిషి ప్రాణం పోవచ్చు, ఉండొచ్చు. ఇంతమంది నాయకులు ఉండి కూడాను, ఎంపీలు ఉన్నారు, ఎమ్మెల్యేలు ఉన్నారు, స్పీకర్లు ఉన్నారు, మన నియోజకవర్గంలో ఉన్నారు, ఉండి కూడాను మాకు ఈ రోడ్డు అనేది పూర్తిగా పట్టించుకోకుండా వదిలేశారు. ఇదే విషయం అనేది నాయకుల దగ్గరికి దృష్టికి తీసుకెళ్ళడం చాలాసార్లు జరిగింది.
ఈ ఎలక్షన్లోనే మేము ఓటు వెయ్యము అన్న కారణం మనసుకు బాధ అనిపించి, అందుకు మీరు ఈ దఫాకైనా సరే ఈ రోడ్డు విషయం అనేది మైండ్లో పెట్టుకొని ఈ పని చేయడానికి మీరు పూనుకుంటే మేము ఓటు వేయడానికి వస్తాం, రామని కాదు, వస్తాం. మాకు ఈ ఒక్క సమస్య ఉంది, ఈ ఒక్క సమస్య తీర్చండి. ఎవరు కష్టం మీద వాళ్ళు బతుకుతాను. ఇంకోటి, ఇంకోటి, ఇంకోటి మేము అడగలేదు, మాకు ఒక రోడ్డే అడుగుతాను. ఆ రోడ్డు పని చేయండి చెయ్యండి. అది దానికి మీరు ఈ పార్టీ ఆ పార్టీ అని కూడా మాకు లేదు, ఏ పార్టీ అయినా మాకు ప్రాబ్లం లేదు. మాకైతే మాత్రం ఈ రోడ్డు చేసి పెడతారని మరీ మరీ విన్నవించుకుంటాను. ఇసుక పనం ఆ ప్రభుత్వం చూసాము, ఈ ప్రభుత్వం చూసాము. ఓట్లు వేసినప్పుడు, ఓట్లు అడగడానికి వచ్చినప్పుడు ఒకలాగా అడుగుతారు, తర్వాత అడిగినప్పుడు ఏమో పట్టించుకోకుంటారు. మళ్ళీ ఇంకా మాకు ఇసికించి, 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 ఇసికించేస్తారు. కానీ మా పని అయితే చేయడం లేదు. ఇంకా మాకు అందుకే మాకు ఇసికిపోయే మేము ఓట్లు వేయని రామని అంటాను.
మీ పేరు?
నా పేరు గారాల శివప్రసాద్, చిన్న సొలంతరి.
నేను చెప్పాను.
లలితను. మాకు స్కూల్ వెహికల్ రావట్లేదు. స్కూల్ పిల్లల్ని స్కూల్కి పంపించాలంటే ఇబ్బంది పడుతున్నాము. నార్మల్గా వెహికల్తో పంపించాలనుకుంటే పంచర్లు అయిపోతున్నాయి. పిల్లలు వెళ్ళడానికి ఇబ్బంది పడుతున్నాము. మేము ఈసారి హెల్త్ బాగాలేకపోయినా ఏది అంబులెన్స్ రావట్లేదు. ఎవరిని రమ్మన్నా, ఆటో వాళ్ళని రమ్మన్నా, అంబులెన్స్ రమ్మన్నా రావట్లేదు ఊర్లోనికి.
అది చెప్పినా మరి బాగానే.
రోడ్డు ఇస్తే మేము ఓటేస్తాము, రోడ్డు ఇవ్వకపోతే మేము ఓటేయము. మేము అందు గురించే ఈ
అందు గురిండే బహిష్కరణ పెట్టినాం.
మేము ఓటు వేయము. మాకు ఎవరైతే హామీ ఇస్తారో ఆ రోజు మేము వచ్చి ఓటు వేస్తాము. ఆ రోజు అంటే ఆ రోజు కాదు, ఈ రోజు వచ్చి మాకు హామీ ఇస్తేనే ఆ రోజు వచ్చి ఓటు వేస్తాము. ఎవరేమైనా ఏ పార్టీ అయినా మాకు సంబంధం లేదు. మాకు ఎవరైతే రోడ్డు వేస్తామని హామీ ఇస్తారో మేము వచ్చి ఓటు వేస్తాం. వాళ్ళు హామీ ఇవ్వకపోతే మేము ఓటు వేయము. ఎందుకు ఓటు? ఇప్పుడు 35 సంవత్సరాలు నాకు ఓటు హక్కు వచ్చేసి 15 సంవత్సరాలు అవుతుంది. ఈ వేళ వరకు నేను అదే బురదలో నడుస్తాను. నేను ఈ నాయకులకు నమ్మలేకపోతాను. అందుకు ఎవరైతే హామీ ఇస్తారో హామీ ఇస్తే అప్పుడు మేము వచ్చి ఓటేస్తాం. లేకపోతే ఈ ఊరు మొత్తం ఎవరు కూడా ఓటేయం. ఏమంటారు?